Bhogapuram airport credit వార్లో కొత్త ప్రశ్నలు బయటకొస్తున్నాయి. మాస్టర్ ప్లాన్ ఆమోదం, బీచ్ కారిడార్ పనులు జాప్యం వెనుక కారణాలను బయటపెట్టాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. దీనికి ప్రభుత్వం కౌంటర్లిస్తూ ఉండటంతో పోర్టు టు ఎయిర్పోర్ట్ రహదారి మరోసారి చర్చనీయాంశంగా మారింది.
విశాఖ Bhogapuram Airport మధ్య దూరం సుమారు నలభై ఐదు కిలోమీటర్లు. సిటీ మధ్యలో నుంచి వెళ్లే నేషనల్ హైవే మీద విపరీతమైన రద్దీ ఉంటుంది. ట్రాఫిక్ సమస్యల కారణంగా దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఆనందపురం జంక్షన్ చేరుకోవాలంటే గంట కంటే ఎక్కువ సమయం పడుతుంది. ఈ సమస్యను పరిష్కరించడంతో పాటు భోగాపురం ఎయిర్పోర్ట్ను కనెక్ట్ చేస్తూ కోస్టల్ కారిడార్ రహదారిని ప్రతిపాదించింది ప్రభుత్వం. విశాఖ పోర్ట్ నుంచి ఋషికొండ మీదుగా భీమిలి వరకు, అక్కడి నుంచి భోగాపురం వరకు బీచ్ వెంబడి ఆరు వరుసల రహదారి నిర్మించేందుకు డిపిఆర్ సిద్ధమైంది. భీమిలి నుంచి భోగాపురం విమానాశ్రయం వరకు ఇరవై కిలోమీటర్ల రహదారిని నిర్మించనున్నారు. ప్రస్తుతం Bhogapuram Airport పనులు శరవేగంగా జరుగుతున్నాయి. జూన్ నాటికి పూర్తిస్థాయి కమర్షియల్ ఆపరేషన్స్కు రెడీ అవుతోంది. మరోవైపు అధికార విపక్షాలు క్రెడిట్ వార్ నడుపుతుండగా వైసీపీ బీచ్ కారిడార్ను తెరపైకి తెచ్చింది. కనీసం డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ రూపొందించడంలో కూడా వైఫల్యం కనిపిస్తోందని అంటోంది.
విశాఖపట్నం పోర్టు Bhogapuram Airport ఆ రోడ్డుకి సెవెంటీ మీటర్స్ రోడ్డు కనుక నిర్మాణం జరగాలంటే డిపిఆర్ అయిన తర్వాత దాని ప్రపోజల్ సంబంధించిన తర్వాత ఆ రోడ్డు వెళ్లే మార్గంలో ఒక రెండు రివర్లు ఉన్నాయి, గంభీరం, గోస్తని. వాటికి సంబంధించి కానీ సిఆర్జెడ్ నిబంధనలు కానీ అన్నవరం దగ్గర ఉన్న మాడాడులకు సంబంధించి కానీ ఇవన్నిటికీ కూడా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్లు రావాలంటే మినిట్ టు మినిట్ పర్సూ చేస్తే కనీసం ఆరు నెలలు పడుతుంది. కనీసం ఇప్పటి వరకు కూడా రోడ్డు డిజైనే వీరు ఫైనలైజ్ చే మాస్టర్ ప్లాన్లే ఫైనలైజ్ చేయలేదు.
వాస్తవానికి Bhogapuram Airport అభివృద్ధి ప్రణాళికలను దృష్టిలో పెట్టుకుని మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసింది వీఎంఆర్డీఏ. అయితే గత ప్రభుత్వం ప్రకటించిన ప్రతిపాదనలపై కొన్ని అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. వాటిని సమీక్షించిన తర్వాత మార్చి నాటికి మాస్టర్ ప్లాన్ ప్రకటిస్తామని వీఎంఆర్డీఏ చెబుతోంది. అయితే కనెక్టివిటీపై వైసీపీ అభ్యంతరాలను తిప్పికొడుతోంది.
మాస్టర్ ప్లాన్ సంబంధించి గత ప్రభుత్వంలో ఏదైతే తప్పిదాలు చేశాం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టంగానే ఏదైతే గత ప్రభుత్వం జరిగిన తప్పిదాలన్నీ కూడా చేయడం వల్ల ముఖ్యమంత్రి గారు రివిజన్కి ఇవ్వడం జరిగింది, అనుమతి ఇవ్వడం జరిగింది. వెంటనే మేము ఈసారి మాస్టర్ ప్లాన్ ప్రజాభిప్రాయం పరంగా ప్రజలు ఏది ఆమోదించారో దాని పరంగా ఈరోజు మాస్టర్ ప్లాన్ అయితే రూపొందించడం జరుగుతుంది. ఇటీవల అన్ని నియోజకవర్గాల్లో కూడా అభ్యంతరాలు తీసుకోవడం జరిగింది. త్వరలో మార్చి నాటికల్లా పూర్తిస్థాయి విశాఖపట్నం మాస్టర్ ప్లాన్ కూడా తీసుకురావడం కూడా జరుగుతుంది.
భోగాపురం బీచ్ కారిడార్ నిర్మాణం ద్వారా ఎయిర్పోర్టుకు చేరుకునే సమయం తగ్గించడం ఒక్కటే కాకుండా టూరిజం, లాజిస్టిక్స్ రవాణాకు అనుకూలంగా సంసిద్ధం చేయాలనే ఆలోచనలు ఉన్నాయి. ఇందుకోసం గోస్తనీ నది, గంభీరం గెడ్డపై వంతెనల నిర్మాణం జరగాలి. ఈ ప్రక్రియ పూర్తయ్యేసరికే ఆలస్యమయ్యే అవకాశం ఉంది. దీంతో ఎయిర్పోర్టును అనుసంధానం చేసేందుకు పదిహేను మాస్టర్ ప్లాన్ రోడ్లను సిద్ధం చేస్తోంది వీఎంఆర్డీఏ.